Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు చికెన్తో the best starter ఐటమ్ని అయితే చూపించబోతున్నానండి. అదే చిల్లీ చికెన్. ఈ చిల్లీ చికెన్ని బయట జ్యూసీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిన్ టు పిన్ క్లియర్గా చూపించబోతున్నాను. ఎండ్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ని తప్పకుండా పోస్ట్ చేస్తానండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దాము. దీన్ని ప్రిపేర్ చేయడం కోసము 250 గ్రామ్స్ వరకు బోన్లెస్ చికెన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసి ఒక 20 మినిట్స్ పాటు సాల్ట్ వాటర్లో సోక్ చేసుకోవాలి. ఇలా సోక్ చేసుకున్నటువంటి చికెన్ను వాటర్ లేకుండా ఒక బౌల్లోనికి తీసుకొని ఒక పావు స్పూన్ పసుపును, అలాగే టేస్ట్కి తగ్గట్లు సాల్ట్, టేస్ట్కి తగ్గట్లు కారాన్ని, 1 స్పూన్ వరకు గరం మసాలా, అలాగే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు 1 స్పూన్ మైదా, 1 స్పూన్ కార్న్ఫ్లవర్ను కూడా యాడ్ చేసుకొని మీకు చూపిస్తున్న విధంగా ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఒక ఎగ్ని కూడా యాడ్ చేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 30 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే ముక్కకు ఈ మసాలాలన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు వీలైతే ఒక పూట మొత్తము ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే ముక్క సాఫ్ట్గా చాలా జ్యూసీగా వస్తుందండి. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పీసెస్ను డీప్ ఫ్రై చేసుకోవడం కోసము కడాయి తీసుకొని దాంట్లో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ను యాడ్ చేసుకొని ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసినటువంటి చికెన్ను ఇంకొకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నటువంటి చికెన్ పీసెస్ను ఒక్కొక్కటిగా ఆయిల్లో యాడ్ చేసుకుంటూ ఆయిల్ క్వాంటిటీని బట్టి ఈ ముక్కలన్నిటినీ యాడ్ చేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పీసెస్ను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో ఉన్నట్లయితే ముక్కలు గట్టిగా వస్తాయండి. లేక హై ఫ్లేమ్లో ఉన్నట్లయితే అవి త్వరగా కలర్ చేంజ్ అవుతాయి, కానీ లోపల చికెన్ పీస్ అనేది సరిగ్గా కుక్ అవ్వదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పీసెస్ను ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలినటువంటి చికెన్ పీసెస్ను కూడా బ్యాచెస్ వైజ్గా యాడ్ చేసుకొని మొత్తం పీసెస్ను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నటువంటి పీసెస్ అన్నిటిని ఒక బౌల్లోనికి తీసుకుందాము. నెక్స్ట్ అదే కడాయిలో ఉన్నటువంటి ఆయిల్ను తీసేసి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకునేసి సన్నగా కట్ చేసుకున్నటువంటి 1 స్పూన్ అల్లము, అలాగే 1 స్పూన్ వరకు వెల్లుల్లిని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ను హై టు మీడియం ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీని, కరివేపాకుని, అలాగే మీకు చూపిస్తున్న విధంగా స్లైసెస్గా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ కూడా యాడ్ చేసి ఒకసారి ఈ విధంగా కలుపుకొని నెక్స్ట్ స్లైసెస్గా కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ను కూడా యాడ్ చేసి జస్ట్ 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఎక్కువ ఫ్రై అయినా అంత టేస్టీగా ఉండవండి, ఇలా క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ దీనిలోనే 1 స్పూన్ సోయా సాసు, 1 స్పూన్ green chilli సాస్ను, 1 spoon tomato కెచప్ను add చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో కార్న్ఫ్లవర్ మిక్స్ను ప్రిపేర్ చేసుకొనేసి దాన్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను మరియు కొంచెం పెప్పర్ పౌడర్ను కూడా యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు కుక్ అవ్వనివ్వండి. ఇలా కుక్ అయిన దాంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి చికెన్ పీసెస్ను యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. నెక్స్ట్ దీనిలోనే ఉంటే వెనిగర్ కానీ లేదంటే 1 స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని కానీ యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొనేసి ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను యాడ్ చేసి స్టవ్ని టర్న్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇలా వేడివేడిగా పిల్లలకి ఇచ్చినట్లయితే చాలా ఎంజాయ్ చేస్తారు. దీన్ని టొమాటో కెచప్తో కానీ లేదంటే అలాగే ఇచ్చినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఫాలో చేయండి. అదేవిధంగా మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వలన మన ఛానల్ ఇంకొంచెం రీచ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు మన వీడియోస్ను ఎండ్ వరకు చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను thanks అండి. Thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.